Andhra Ooty News స్వాగతం.
ప్రజాధనం దుర్వినియోగంలో ఇంజనీరింగ్ అధికారులు ముందుంటారని చెప్పడానికి స్వచ్ఛ భారత్ మిషన్ నిధులు ఉదాహరణగా చూపవచ్చు. గ్రామంలోని ప్రజల అవసరార్థం కేంద్ర ప్రభుత్వ నిధులతో ఒక టాయిలెట్ కాంప్లెక్స్ నిర్మాణానికి 3 లక్షలు వెచ్చించారు. పురుషులకు మహిళలకు వేరువేరు ద్వారాలు ఏర్పాటు చేసి ఒక్కో దాంట్లో మూత్ర విసర్జన, మల విసర్జనకు దేశవ్యాప్తంగా పలు ప్రాంతాల్లో నిర్మాణాలు జరిగాయి. అసలు విషయానికొస్తే పాడేరు మండలం తుంపాడ గ్రామంలో స్వచ్ఛ భారత్ మిషన్ నిధులతో కమ్యూనిటీ శానిటరీ కాంప్లెక్స్ నిర్మాణం జరిగింది. సంవత్సరాల క్రితం నిర్మాణం జరుపుకున్న సదరు సామూహిక టాయిలెట్ కాంప్లెక్స్ వినియోగానికి మాత్రం నోచుకోలేదు. ఏళ్ల క్రితం నిర్మాణం జరుపుకున్న టాయిలెట్ కాంప్లెక్స్ ఎందువల్ల వినియోగంలోకి రాలేదని Andhra Ooty News ప్రతినిధి ఆరా తీయగా, టాయిలెట్ కాంప్లెక్స్ నిర్మాణం జరిపిన గుత్తేదారు లేదా చేయించిన ఆర్డబ్ల్యూఎస్ ఇంజనీరింగ్ అధికారులు మంచినీటి సౌకర్యం కల్పించడం మర్చిపోయారని, దీనితో వినియోగంలోకి రాలేదని తేలింది. ప్రస్తుతం చుట్టూ తుప్పలు మొలసి తాళాలు వేసిన కాంప్లెక్స్ దర్శనమిస్తుంది. నిధులు సరిపోక నీటి సౌకర్యం కల్పించలేదా లేక నిధులు మంజూరు కాలేదా అనేది ఉన్నతాధికారులు బహిర్గతం చేయాల్సిన అవసరం ఉందని చెప్పవచ్చు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఏళ్ల తరబడి అలంకారప్రాయంగా ఉన్న టాయిలెట్ కాంప్లెక్స్ వినియోగంలోకి తీసుకురావడానికి కృషి చేస్తారని ఆశిద్దాం.
కాంప్లెక్స్ కట్టారు కదా, ఇది అసలు వాడుతున్నారా అసలు లేదా?
లేదు సార్, ఇప్పుడు దాకా బాగా తాళ్ళు వేసి అలా వదిలేశారు. ఇప్పుడు దాకా మరి సంవత్సరం 2 సంవత్సరాలు అయిపోయింది కానీ తాళ్ళు వేసి అలా వదిలేశారు. వాటర్ లేదు మొత్తం మీద. ఇంకెవరు దానికి మరి ఇంకా పట్టించుకునే వాళ్ళు లేనట్టు అయిపోయినారు.
ఎప్పుడు కట్టారు అసలు ఇది?
అవా మరి సచివాలయం కట్టిన వెంటనే ఇది కూడా కట్టలేదు, పూర్తి చేసేసారు. కానీ ఇప్పుడు దాకా వాటర్ లేదు, వాడడం లేదు, అలా ఉండిపోయింది.